ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీగా చెప్పు,
మత మా మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అవి పెట్టు, చింపు. ఇంకా నేను మత ప్రచారం చేస్తాను, అందుకే అదే శిక్ష.
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అవి కూడా బుక్ కూడా అయ్యి
చెంపలు వేసుకొని ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు. ఇక నువ్వు జంప్ ఇక్కడ జంప్ లేటా డస్ట్బిన్ లేతరా
ఇలా డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
అల్లే ఆ డస్ట్బిన్ లేడై. ఇంకోసారి గోదావరి లెక్కన కావడాలని నీకు సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నాడు. నేను పంపిస్తున్నాడు ఎవరు నాకు చెప్పు. ఫోన్ ఇవ్వాలంటే నేను పంపించినాడు ఎవరు నాకు చెప్పాను. లంజ కథలు లేకపో ఇంతకుముందు నాకు తెలియదంటే కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నాడు?
తెలియదు అన్నాడు.
నాకు తెలియదు, తెలియక చేసినా అన్నాడు. నాకు తెలియక చేసినా అన్నాడు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే రావద్దు కదా.
చేసే పని ఏంటిది?
కాదు సారు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా అన్నాడు. ఇప్పుడు పేరు చెప్పమంటే నా వాళ్ళ నేనే వచ్చినా అంటాను.
అది కార్డులు అటవని
ఎన్ని పైసలు
పెళ్లి కార్డులు
నేను చెప్పు చెప్పిన తర్వాత నేను ఊరికే తక్కువ ఊరికే తక్కువ చెప్పు. ఎవరు ఎవరు ఏమన్నారు చెప్పినా? ఎవరు ఏమైంది? నువ్వు ఇంతకుముందు నేనే చేస్తా, నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. తెలియక నేను ఏమన్నాడు? ఎవడో ఒకడు.
అసలు మీ ఇల్లు నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట.
ఆ? బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్క పంటే ఎక్కడ? అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడి
మీ ఇంటి మీ ఇంటికి నెంబర్ లేదా?
మాలగుడి
మీ ఇంటికి నెంబర్ లేదా?
ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నెంబర్ ఏంటిది?
నెంబర్తో కాక ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డావు
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తానా? ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేకని ఇస్తాం మళ్ళీ నీ ముచ్చట. ఎవని మూట పుట్టినావు, ఎవని మూట ఎక్కుతావు?
ఏంటి? చక్క దెంగి
ఇక్కడ ఆడకే నువ్వు బస్ స్టాండ్ నువ్వు వెళ్ళు.
నువ్వు కనబడి దెంగే, సక్క దెంగే, చల్ దెంగే నువ్వు నువ్వు పో ఫస్ట్.
పో ఇక్కడ నుంచి పో, దెబ్బలుంటావు మళ్ళీ వేస్ట్ నువ్వు పో.
ఇగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
రా ఇట్రా, నువ్వు ఇట్రా.
పెట్టుకో,
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
పెట్టుకో,
జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను అను
హలో,
అను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకొని దెంగ కొంచెం కాదు, గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగి నడు చల్.
పగడు బటర్ పగడు, గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవడేమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నావు, నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు, ఎవరు చేయమన్నారో చెప్పు, ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పు వెళ్ళిపో.
మాది నుంచి నేను మందిరానికి వెళ్తాను. అక్కడ మేము సీరియస్ చెప్తున్నాను, చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వేమో నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుడిదలు అన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు కార్డ్స్ ఇచ్చింది, పంచి నాకు మంచిది అనిపిస్తుంది. కార్డ్స్ వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి వెళ్ళిపోయినావు.
ఏ ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
మరి ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? మరి ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చిన నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళీ మళ్ళీ గుడి పక్కన.
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చిన, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్ కొట్టి అంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
ఏం పని చేసినా నేను ఎవడు ఏమని చెప్పిండు?
సర్లే సర్లేండి
ఇది ప్రేమ.
అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
చింపినా అని చింపి పడేసినాం, చింపి పడేపిస్తాం.
అవి చింపేసిన
సర్లే. వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ నాకు అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేంది ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డ్ వేసుకున్నట్టు వేసుకున్నాడు కానీ ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి ఇగో వెళ్ళిపో
నీ వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయి. రైట్, ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు.
మంచిగా.
మంచిది. పైకి లేపు మొహం, పైకి లేపు మొహం, పైకి లేపు.
ముందర చూడు, అటు చూడు, అటు చూడు.
చలో.
రైట్, చాలు కదా.